కన్నడ సినీ రంగ ప్రముఖుడు పునీత్ రాజ్‌కుమార్ కుమార్తె ధృతి తన గ్రాడ్యుయేషన్ను విజయవంతంగా పూర్తి చేసింది. అమెరికాలోని ప్రఖ్యాత పార్సన్స్ స్కూల్ ఆఫ్ డిజైన్ నుండి ఫ్యాషన్ డిజైన్లో పట్టా పొందింది. ప్రముఖ కన్నడ హీరో, దివంగత పునీత్ రాజ్‌కుమార్ కూతురు ధృతి అమెరికాలో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. తాజాగా అందుకు సంబంధించిన ఫోటోలను ఆమె పెదనాన్న శివరాజ్ కుమార్ తన సోషల్ మీడియా ద్వారా తెలిపారు. రెండువేల ఇరవై ఒకటిలో చదువుకునేందుకు అమెరికాకు ధృతి వెళ్ళింది. అత్యున్నతమైన మార్కులతో తన ఫ్యాషన్ డిజైనర్ కోర్సును ఆమె పూర్తి చేసిన ఆమె పట్టభద్రురాలైంది. ధృతి గురించి శివరాజ్ కుమార్ ఇలా చెప్పారు. హాయ్ టోటో, నీకు అభినందనలు. ఈ రోజు మన కుటుంబానికి చాలా ప్రత్యేకమైనది. మనందరికీ చాలా గర్వకారణమైనది కూడా. మీ నాన్నతో పాటు నన్ను కూడా చాలా గర్వపడేలా చేశావు. మీతో చాలా మంచి జ్ఞాపకాలు నా కళ్లముందు ఉన్నాయి. నువ్వు నవ్వినప్పుడు, నువ్వు నడుస్తున్నప్పుడు, అప్పు వచ్చినట్లు ఉంటుంది. నువ్వు మీ నాన్నలాగే ఉన్నావు. అందుకే మా ప్రియమైన అప్పుకు మరోసారి అభినందనలు అని ఆయన అన్నారు. ధృతి తండ్రి పునీత్ రాజ్‌కుమార్ రెండువేల ఇరవై ఒకటిలో గుండెపోటుతో మరణించిన విషయానికి తెలిసిందే. దింగత నటుడు పునీత్ రాజ్ కుమార్ కుమార్తె ధృతి అమెరికాలోని పార్సన్స్ స్కూల్ ఆఫ్ డిజైన్ నుంచి ఫ్యాషన్ డిజైనర్గా పట్టభద్రురాలైంది. వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో నంబర్ వన్ డిజైన్ స్కూల్గా ఆ యూనివర్సిటీకి గుర్తింపు ఉంది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో విలియం మెరిట్ చేజ్ స్థాపించిన ఈ కాలేజీ పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఫ్రాంక్ అల్వా పార్సన్స్గా పేరు మార్చబడింది. ఈ సంస్థ ఐదు విభాగాలలో మాస్టర్స్, బ్యాచిలర్ డిగ్రీలను అందిస్తుంది. Art, communication design, photography, architecture, interior డిజైన్లలో శిక్షణ ఇస్తుంది. ఫ్యాషన్ డిజైన్ రంగంలో పేరుగాంచిన మార్క్ జాకబ్స్, డోనా కరన్ వంటివారు ఇక్కడే విద్యను అభ్యసించారు. ధృతి రాజ్‌కుమార్ యొక్క విజయం పునీత్ రాజ్‌కుమార్ కుటుంబానికి గర్వకారణం. ఫ్యాషన్ డిజైన్ రంగంలో ఆమెకు శుభాకాంక్షలు.